அலை இன்னும் முடியல

పాలపల్లి జిల్లా కేంద్రంలో ఎనిమిదో తారీఖు పదో నెల ఇరవై మూడో తారీఖు నాడు ఆనాటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాలికలు కల్వకుండ్ల తారాక రామారావు చేతుల మీదుగా ఐదుగురు లబ్ధిదారులకు ఇక్కడ సర్టిఫికెట్స్ ఇచ్చి మిగతా సర్టిఫికెట్స్ అన్ని కూడా జిల్లా యంత్రాంగాన్ని ఇవ్వమని ఆదేశించి ఐదుగురు గృహప్రవేశాన్ని కార్యక్రమంలో కూడా పాల్గొని అక్కడ పాలు పొంగిచ్చి వారితో కలిసి ఫోటో దిగి వారి ఇంట్లో కూడా మేము అన్ని ఐదు ఇళ్ళల్లో కూడా తిరిగి ఆ రోజు ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది తర్వాత జరిగినటువంటి పరిణామాలు ఎన్నికల కోడు రావడం ఎన్నికల్లో ప్రభుత్వం మారడం స్థానికంగా అప్పుడున్న నేను శాసనసభ్యుడు నేను ఓడిపోవడం కొత్త ప్రభుత్వం వచ్చి కొత్త శాసనసభ్యుడు వచ్చాను నేను ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత స్టేట్మెంట్ కూడా ఇచ్చిన ఒక సంవత్సర కాలం పాటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కానీ ఇక్కడ నాయకత్వానికి వ్యతిరేకంగా నేను ఏం మాట్లాడను ఒక సంవత్సరం వీళ్ళు పనిచేయడానికి అవకాశం ఇస్తామని చెప్పాను ఒక సంవత్సరం అయింది ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సరం దాటి దాదాపుగా సంవత్సరం దాటింది కానీ ఇప్పటి వరకు పేదల పాపం ఇక్కడ ఇళ్ళవరకైతే ఇచ్చినామో ఎలాంటి ఇంటర్ఫీరెన్స్ లేకుండా ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో అప్లికేషన్ అన్నింటి దగ్గర కానీ ఎక్కడ ఏ ప్రజాప్రభుల దగ్గరకైనా పోతున్నారు మీడియా మిత్రులు కలుస్తూ ఉన్నారు ఇవ్వమంటే తప్పకుండా అని చెప్పి కలెక్టర్ గారు కలెక్టర్ని కలిసి కూడా దాదాపు నెల పది ఎనిమిది లేదు ఇప్పటి వరకు అతి లేదు లేదు మరి ఎమ్మెల్యేకు నిజంగా పేద ప్రజల మీద పేముంటే నిజంగా వీళ్ళకు తక్షణమే ఆ రోజు ఎంపిక చేసిన జాబితాలో ఉన్న లబ్బుదారులందరికీ కూడా ఇళ్ళ పట్టాలు ఇచ్చి గృహప్రవేశాలు మళ్ళా ఆయనకు ఓపెన్ చేసిన వాటికే ఓపెన్ చేయాలనే సోకు బాగుండదు ఆయన నిజంగా కావాలంటే మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి ఒక ఫోటో దిగమని వాళ్ళతో వాళ్ళతో కలిసి భోజనం అది కాకుండా మరి ఈరోజు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వాలన్న కుట్ర ప్రతి వార్డులో పది మంది లిస్టుదేపులు నేను ఇస్తా అని చెప్తే ఈరోజు వాళ్ళ కార్యకర్తలు ఒక్కొక్క లబ్ధిదారు దగ్గర డబ్బులు వసూలు చేసినట్టుగా మాకు సమాచారం ఉన్నది అది ఇవ్వలేకనే ఈరోజు ఈ జాప్యం చేస్తూ ఉన్నాడు వాళ్ళకి ఇస్తే ఎట్లా విమర్శలు వస్తాయి వీళ్ళకి ఇయకపోతే ఎంత వ్యతిరేకత వస్తుందో అనే భయంతో ఇస్తూ ఉన్నాడు నేను ఒకటే చెప్తా ఉన్నా స్థానిక శాసన జిల్లా మంత్రులను కోరుతా ఉన్నా ఈ జిల్లాకు మంత్రిగా శ్రీధర్ బాబు గారు ఉన్నారు ఈ భూపాలపేట్ జిల్లా నుంచి నా ఈ నియోజకవర్గం పక్క నియోజకవర్గం కలిసి నియోజకవర్గం శ్రీధర్ బాబు గారు మీకు ఈ పేదల యొక్క బాధలు వినబడతలేవా కనబడతలేవా మీరు కూడా గౌరవ మంత్రిగా ప్రభుత్వంలో ఉన్నారు కదా మీ బాధ్యత లేదా మీరు ఎందుకు ఇంటర్ఫేర్ అయ్యి ఈరోజు నిజమైనటువంటి పేదవాళ్ళకి పట్టాలు ఇప్పిడలు జాగ్రత్తలు చేస్తూ మరి రేపు కొత్త సాంఖ్య అంతే కానీ గతంలో మేము సాంఖ్యం చేసి కట్టించిన వాటిని వాళ్ళకు మరి మేము సాంఖ్యం చేసిన వాటిని క్యాన్సిల్ చేసులు పని జరుగుతూ ఉన్నాయి నేను సంవత్సర కాలం మాట్లాడకూడదు కాబట్టి మాట్లాడలేదు అన్ని డీటెయిల్గా ఒక్కొక్క శాఖాపరంగా వీళ్ళు ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి మరి ఏ రకంగా మరి పురోగతి సాధించినప్పుడు ఏ రకంగా వైఫల్యాలు తెలియదు ఏ రకంగా పరిపాలన చేస్తున్నారో అన్ని విషయాలు మాట్లాడడం జరుగుతుంది నేను ఈరోజు మొదటి కార్యక్రమంగా చెప్తున్నా పేదలతో రాజకీయాలు వద్దు పేదలకు తక్షణం ఇల్లు కేటాయించాలని జిల్లా కలెక్టర్ను డిమాండ్ చేస్తున్నాం జిల్లా కలెక్టర్ గారు మీకు చాలా ఒక కిలోమీటర్ దూరంలో నేను ఇల్లు అక్కడ రోడ్డు మీద చూస్తూ ఉంటా కూడా ఇది ఉంది అయ్యో ఎందుకు వస్తలేరా నా ఈ కట్టిన ఇల్లు కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి కాబట్టి తక్షణమే ఇల్లు ఏవైతే గతంలో శాంక్షన్ చేసి పట్టాలు మరి కూడా పూర్వ పారదర్శకంగా ఎవరికి ఏ ఒక్క ఫ్లోర్ హ్యాండిక్యాప్డ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం వృద్ధాప్యం ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం మిగతా వాళ్ళకు డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం జిల్లా కలెక్టర్ ఆ రోజునేటువంటి అడిషనల్ కలెక్టరు మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గారు కూర్చొని నేను కూడా కూర్చొని డ్రా తీసి డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం అవుదే అన్ని కూడా కాబట్టి దీంట్లో రాజకీయాలు వద్దండి తప్పకుండా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం ఇవ్వకపోతే మాత్రం మేము ఈ మా యొక్క ఎందుకంటే అదే అనుకుంటచ్చు నేను గతంలో కూడా చెప్పిన తాళా వెళ్ళకుంటే అలా పంపిస్తామని స్థలాల్లో పెడితే ఉంటుంది వాళ్ళకు తొందరగా కేసులు పెట్టారు తలాలు వలగొట్టే స్థాయికి వాళ్ళు తీసుకొస్తారా లేదు తక్షణమే ప్రభుత్వం స్పందించి రేపు లబ్ధిదారులకు మరి పట్టాలు ఇచ్చి ఇళ్ళలోకి వదులుతారా అది వాళ్ళ విచక్షణకే వదులుతున్నాం ఒకవేళ కనుక ఇలానే నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా ఆ పని గురించి కేసులేము కేసులకు భయపడే వాళ్ళం కాదు ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులను ప్రజాప్రతినిధులను కేసులు పెట్టి జైల్లో పంపుతా ఉన్నారు కే ప్రజల యొక్క పేద ప్రజలకు బాధలు మరి కూడా జైలు పోవడానికి కూడా సిద్ధం మరి కూడా పూర్వ పారదర్శకంగా ఎవరికి ఏ ఒక్క ఫ్లోర్ హ్యాండి క్యాప్డ్ అయితే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం వృద్ధాప్యం ఉంటే గ్రౌండ్ ఫ్లోర్ ఇచ్చినాం మిగతా వాళ్ళకు డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం మున్ జిల్లా కలెక్టర్ ఆ రోజు ఉన్నటువంటి అడిషనల్ కలెక్టర్ మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ చైర్మన్ గారు కూర్చొని నేను కూడా కూర్చొని డ్రా తీసి డ్రా పద్ధతిలో ఎంపిక చేసినాం అవుదే సన్ని కూడా కాబట్టి దీంట్లో రాజకీయాలు వద్దండి తప్పకుండా ఇవ్వమని డిమాండ్ చేస్తున్నాం ఇవ్వకపోతే మాత్రం మేము ఈ మా యొక్క ఎందుకంటే అదననుకుంటచ్చు నేను గతంలో కూడా చెప్పిన తలాలు వెళ్ళగొట్టే అలా పంపిస్తామని తాళాలు వల్ల ఉంటుంది వాళ్ళకు తొందరగా కేసులు పెట్టారు తలాలు వాళ్ళగొట్టే స్థాయికి వాళ్ళు తీసుకొస్తారా లేదు తక్షణమే ప్రభుత్వం స్పందించి రేపు లబ్ధిదారులకు మరి పట్టాలు ఇచ్చి ఇళ్ళలోకి వదులుతారా అది వాళ్ళ విచక్షణకే వదులుతున్నాం ఒకవేళ కనుక ఇలానే నిర్లక్ష్యం చేస్తే తప్పకుండా ఆ పని కూడా కేసులు కేసులకు భయపెట్టేళ్ళం కాదు ఇప్పటికే మా పార్టీకి సంబంధించిన మాజీ శాసనసభ్యులను ప్రజాప్రతినిధులను కేసులు పెట్టి జైల్లో పంపుతా ఉన్నారు కే ప్రజల యొక్క పేద ప్రజలకు బాధలు మరి కూడా జైలు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం వాళ్ళు ఏ కేసులు పెట్టుకున్నా పెట్టుకొని ఈరోజు తక్షణమే ఎదురు చూస్తున్నాం మరి వాళ్ళు కనుక నిజాయితీగా వచ్చి వాళ్ళకి పట్టాలు ఇస్తున్నారు సరే సరే ఇవ్వకపోతే మాత్రం తప్పకుండా ఆ పని జరుగుతుంది అప్పుడు మరి ఎవరి మీద పెడతారో ఎంతమంది ఈ పేద నాలుగు వందల మంది మీద పెడతారో పెట్టుకోండి ఎందుకంటే ఇంత దుర్మార్గంగా వ్యవహరించకూడదు నిజంగా సత్యనారాయణరావు వాళ్ళ కార్యకర్తలకు ఇవ్వాలనే కుతూహలం ఉంటే ఒక వెయ్యి శాంక్షన్ చేపించి ఇల్లు కట్టి ఇచ్చుకోమారు వాళ్ళ కార్యకర్తలకు ఇచ్చుకుంటూ ఇచ్చుకోమను వద్దంటలే మేము కట్టినాం గతంలో అక్కడ ఒక ఐదు వందలు కట్టినా పారదర్శకంగా ఇచ్చినాం ఇక్కడ కట్టిన ఇచ్చి పారదర్శకంగా ఇచ్చినాం తక్షణమే ఇళ్లను పేద ప్రజలకు కేటాయించి వాళ్లకు అసౌకర్యం లేకుండా చూడాలని డిమాండ్ చేస్తున్నాం తక్షణమే జిల్లా కలెక్టర్ గారు స్పందించి ఉండబోతా ఉన్నాం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి చాలా విషయాల్లో మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం భూపాలపల్లిలో ఉండేటువంటి పేదలకు ఇచ్చే ఇళ్లను మరి తక్షణమే స్పంది జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి శ్రీనివాసరెడ్డి గారిని కూడా కోరుతున్నాం మీరు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రిగా ఉన్నారు మీరు ఉమ్మడి వరంగల్ జిల్లాకు మీరు తక్షణమే ఈ పేదలకు ఇళ్ళ ఇచ్చే విషయంలో మీరు ఆ ఫైల్ తెప్పించుకొని సంతకం పెట్టి